Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ప్రేమ నర్మద ఇద్దరూ కలిసి ఇంట్లోకైతే వస్తూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు, ఏంటి ప్రేమ ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఏంటి మామయ్య గారు ఏ రోజు లేనిది ఈరోజు కొత్తగా అడుగుతున్నారు, నేను కాలేజీకి వెళ్ళొస్తున్నాను అని ఇక అనగానే వెంటనే రామరాజు, కాలేజీకి నువ్వు నర్మద కలిసి వెళ్ళొచ్చారా, ఇద్దరు కలిసి వస్తున్నారు అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద ఇక ప్రేమ షాక్ అయిపోతారు. ఇదేంటి మామయ్య గారేంటి ఇలా మాట్లాడుతున్నారు అని నర్మద అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ వెంటనే, ఏంటి మామయ్య గారు అక్క నాకు దారిలో కలిసింది అని ఇక న ప్రేమ అంటూ ఉంటుంది. నోర్ముయ్, అబద్ధాలు కూడా మాట్లాడుతున్నావా? ఇక నువ్వు నర్మద ఎక్కడికి వెళ్ళొచ్చారో నాకు తెలుసు. నువ్వు ఇక వీధిలో ఉన్న ఒక ఇంట్లో ఇక డ్యాన్స్ నేర్పుతున్నావు పిల్లలకని మాకు తెలిసిపోయింది. ఇక అబద్ధం ఎందుకు ఆడుతున్నావు అని గట్టిగా రామరాజు ప్రేమని నిలదీస్తూ ఉంటాడు. ఇక ఇదంతా ఇక విన్న వేదవతి అయితే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, అవును బుజ్జమ్మ, ప్రేమ ఎక్కడికి వెళ్ళొస్తుంది అనుకుంటున్నావు, డ్యాన్స్ క్లాస్ చెప్పడానికి వెళ్ళొస్తుంది. ఇక దీనికి సపోర్ట్ చేసింది ఎవరో కాదు నర్మద. ఈ నర్మద మామూలు వ్యక్తి కాదు. తను వచ్చినప్పటి నుండి ఈ ఇంట్లో ఏదో ఒకటి జరిగిపోతూనే ఉంది. ఇక తను ఈ ఇంట్లో అడుగు పెట్టాక చాలా జరుగుతున్నాయి. తన వల్ల అంతా బాధపడవలసే వస్తుంది. ఇక ప్రేమకి తోడుగా ఈ నర్మదనే ఇక తనకి లేని ఆలోచనని లేపి ఇక తనని ఈ విధంగా తయారు చేస్తుంది. ఈ నర్మదని మామూలుగా వదిలిపెట్టకూడదు అని రామరాజు అయితే నర్మదని పాపం తిడుతూ ఉంటాడు. అప్పుడే నర్మద షాక్ అయిపోతుంది. లేదు మామయ్య గారు, అక్క తప్పేమీ లేదు, నేనే ఇక రా ధీరజ్కి హెల్ప్గా ఉంటుందని ఏదైనా పని చూడాల చూడమని అడిగాను. అక్కే ఈ పని చూసి పెట్టింది, కానీ నా నేను అడిగాకే చూసి పెట్టింది అని ప్రేమ రామరాజుకి చెప్తూ ఉంటుంది. నోర్మి ప్రేమ, ఇదంతా తను వెనుక ఉండి నడిపించింది కదా, కాబట్టి తనే ఇదంతా చేసింది. ఇక ఈ విధంగా ఎన్నిసార్లు మోసం చేస్తుంది. ఆ రోజు ట్రైనింగ్ అని హైదరాబాద్కి వెళ్ళి ఇక ఆ విధంగా తిరిగి వచ్చారు. అయినా నేను సైలెంట్గా ఉండిపోయాను. ఇప్పుడు నీ విషయంలో కూడా అలాగే చేస్తుంది. ఈ నర్మదని ఎలా వదిలివేయంటారు అని ఇక రామరాజు నిన్ను చూస్తేనే చాలా కోపంగా ఉంది అని ఇక నర్మదనైతే తిడుతూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే నర్మద చాలా బాధపడుతూ, లేదు మామయ్య గారు అని అంటూ ఉంటుంది. ఇక ప్రేమ కూడా, మావయ్య గారు అక్కని తిట్టకండి, ఇదంతా నా వల్లే, ఇక అక్క నేను చూడమన్నాను అందుకనే అక్క చూసింది అని ఇక ప్రేమ చెప్తూ ఉంటుంది. ఇక మీ మాటలు నేను వినదలుచుకోలేదు, ఇక నా ఇంట్లో ఇలాంటి ప్రయోగాలు చేస్తే ఇక ఇంట్లో నుంచి వెళ్ళవలసిందే అని రామరాజు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ నర్మద ఇద్దరు ఇక అక్కడే నిల్చొని ఉండిపోతారు. శ్రీవల్లి మాత్రం చాలా సంతోషంతో ఉంటుంది. ఇక ప్రేమ మాత్రం, అక్క సారీ అక్క, ఇదంతా నా వల్లే, ఇదంతా నా వల్లే ఈరోజు నువ్వు మామయ్య గారితో తిట్లు పడవలసి వచ్చింది.
ఇక నా వల్లే కదక్క, నేను ధీరజ్కి హెల్ప్గా ఉంటుందని ఇక ఈ పని చూడమని చెప్పాను, కానీ మామయ్య గారు మాత్రం నిన్ను అపార్థం చేసుకున్నారక్క అని ఇక ప్రేమ నన్ను క్షమించక్క అని నర్మదని అంటూ ఉంటుంది. లేదు నర్మద, ఇక నీ మన తప్పేమీ లేదు కదా, మామయ్య గారికి ఎవరో చెప్పారు, ఇదంతా మామయ్య గారికి తెలియకు తెలియని విషయం ఎలా తెలిసింది అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ప్రేమ, అవునక్క, అయినా ఇక డ్యాన్స్ గురించి మనకి ఇద్దరికి మాత్రమే తెలుసు కదా, మరి ఇంకా ఎవరికి తెలిసిపోయింది అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఇంకెవరుంటారు, ఆ వల్లికే తెలుసుంటుంది, ఆ వల్లినే ఇక చూసుంటుంది, అందుకే మామయ్య గారికి చెప్పినట్లుంది అని ఇక ఇదంతా మర్చిపో ప్రేమ, ఇక నేను వెళ్తున్నాను అని తన రూమ్లోకి వెళ్ళి చాలా బాధపడుకుంటూ కూర్చుంటుంది నర్మద అయితే. ఇక ప్రేమ మాత్రం అక్క బాధపడుతున్న విషయం నాకు అర్థమైంది, అక్క బాధపడుతుందని అర్థమైపోయింది, ఇదంతా నా వల్లే అని ఇక ప్రేమ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక ఈ వేదవతి నర్మదని చూసి చాలా బాధపడుతుంది. ఇక గవర్నమెంట్ ఉద్యోగి గారు ఏ తప్పు చేయరు, తన గురించి నాకు తెలుసు, చాలా మంచి అమ్మాయి, ఆ అమ్మాయిని అలా మాటలు అనడం ఆయన తప్పే, ఇక ఇదంతా ఆయన తప్పే అని ఇక ఆయన ప్రేమ జాబ్ చేయడం ఏదైనా పని చేసుకోవడం తప్పేమీ కాదు కదా, ధీరజ్కి హెల్ప్గా ఉంటానంది తన భర్తకి, కాబట్టి తన వల్ల ఏ ప్రాబ్లం లేదు కదా అని ఇక అంటూ వేదవతి చాలా కుమిలిపోతూ ఉంటుంది. వెంటనే ఇక నర్మద దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా నర్మద బాధపడుతున్నావా, మీ మామయ్య గారు అన్న మాటలకి బాధపడుతున్నావా అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. బాధపడకుంటే ఏంటత్తయ్య, ప్రతిసారి మామయ్య గారు అపార్థం చేసుకుంటున్నారు, ఏదో నేను ప్రేమకి హెల్ప్ చేయాలనుకున్నాను, ప్రేమ చాలా బాధపడుతుంది ధీరజ్ విషయంలో, ధీరజ్ సరి సరిపోని డబ్బులతో పాపం కష్టపడుతున్నాడు అని చెప్ప చెప్పడంతో ఇక ఈ డ్యాన్స్ సలహా నేనే ఇచ్చాను, కానీ ఇక నేను తప్పుగా ఏమీ చేయలేదు కదత్తయ్య అని నర్మద అంటూ ఉంటుంది వేదవతితో. అప్పుడు వేదవతి, లేదమ్మా నువ్వే తప్పు చేయలేదు, నువ్వు కరెక్టే చేశావు, ప్రేమకి హెల్ప్ చేశావు, అందులో ఏ తప్పు లేదు, మీ మామయ్య గారే అపార్థం చేసుకున్నారు, తన తప్పు తానే తెలుసుకుంటాడు, నువ్వేమీ బాధపడకమ్మా అని ఇక వేదవతి అయితే నర్మదకి నచ్చజెప్పి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక వేదవతి అయితే చాలా బాధపడుకుంటూ ఇదంతా అసలు ఆయనకి ఎలా తెలిసింది, అసలు ఎందుకు నర్మద మీద అంత పగ తీర్చుకుంటున్నారు, అయినా నర్మద ప్రేమల గురించి ఎలా తెలుసు అని ఇక వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే వేదవతి ఇక తన శ్రీవల్లి ఏం చేస్తుందో, శ్రీవల్లియే ప్రతిసారి గొడవలు పెడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి హస్తం కుట్ల ఏమైనా ఉండొచ్చా, ఆ రోజు వాళ్ళు హైదరాబాద్ వెళ్తే కూడా ట్రైనింగ్ విషయంలో తనే బయట పెట్టింది. ఇక ఈరోజు కూడా తనని ఇక నర్మదని బాధ పెట్టాలని చూసింది ఈ శ్రీవల్లి లెక్కని నాకు అనిపిస్తుంది అని ఇక వేదవతి అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే వేదవతి ఇక శ్రీవల్లి ఏం చేస్తుందో చూడాలి, ఇక తన ప్లాన్ గురించి తెలుసుకోవాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది. వెంటనే వల్లి తన రూమ్లోకి వల్లి రూమ్లోకి వేదవతి వెళ్తుంది. అప్పుడే వల్లి వాళ్ళ అమ్మ కూడా తన రూమ్లో ఉండడంతో వేదవతి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ భాగ్యమ్మ ఇక్కడికి వచ్చిందేంటి, తను ఈ ఉదయాన్నే అవపడలేదు కదా, ఇప్పుడేంటి తన రూమ్లో ఉంది అని ఇక వేదవతి అలాగే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే శ్రీవల్లి ఏం చేస్తుందో తెలుసుకోవాలి, వాళ్ళమ్మ ఇంత ఉదయాన్నే ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి అని చాటుగా ఉండి వేదవతి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి వాళ్ళమ్మతో, అమ్మ నేను కష్టపడి ఈ పది లక్షలు సంపాదించాను, ఎవరికీ కనిపించకుండా. ఈ పది లక్షలు నువ్వు చాటుగా పెట్టుకొని ఎవరికీ కనిపించకుండా ఇక నుంచి వెళ్ళిపో. ఇక నుంచి వెళ్ళిపోయాక ఇక మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చి ఆయన గారికి ఈ పది లక్షలు ఇవ్వు. ఇక తను చాలా బాధపడుతున్నాడు. ఇక ఆ సేటు దగ్గర వడ్డీ లెక్క మనకి తీసుకువచ్చి ఇచ్చాడు కదా, ఇక ఆ సేటు ప్రతిసారి ఇక మా ఇంటి వాళ్ళకి చెప్తానని బెదిరిస్తున్నాడు, అందుకే తను బాధపడుతున్నాడు. తొందరగా ఈ పది లక్షలు నీవన్నట్లుగా తనకిచ్చేసేయ్ అని ఇక అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే వెంటనే భాగ్యం, సరే అమ్మా బాగానే ఈ పది లక్షలు ఎలా వస్తాయని నాకు కూడా టెన్షన్ ఉండేది. ఈ పది లక్షల వల్ల మన కుటుంబం గురించి బయటపడుతుందేమో అని టెన్షన్ ఉండేది. కానీ ఈ పది లక్షలు నీ వల్ల ఈరోజు నా చేతికి వచ్చాయి. ఇక రేపు చందుకి ఉదయాన్నే ఇస్తాను అని ఇక భాగ్యం శ్రీవల్లి మాట్లాడుకుంటూ ఉంటారు. అది విన్న వేదవతి షాక్ అయిపోతుంది. ఇదేంటి పది లక్షలు ఎక్కడ తీసింది వల్లి? అయితే వాళ్ళ అమ్మ వాళ్ళకి చందుగాడు వడ్డీ లెక్క వడ్డీ సేటు దగ్గర పది లక్షలు ఇప్పించాడా? ఇదంతా వీళ్ళు కావాలనే ప్లాన్ వేసుకున్నారా అని ఇక వెంటనే వేదవతి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఇక ఈ విషయం నా నోటితో ఆయనకి చెప్తే నమ్మడు, ఎందుకంటే పెద్ద కోడల్ని నెత్తిలో పెట్టుకుంటున్నాడు కాబట్టి ఇది ఈ విషయం వీడియో తీసి ఆయనకి చూపించాలి, అలాగైనా నమ్ముతాడేమో తెలుసుకోవాలి అని ఇక వేదవతి అయితే ఈ వల్లి మామూలుది కాదు, ఇక నర్మద విషయంలో చాలా బాధ పెడుతుంది, నర్మద తనని సూటిపోటి మాటలు అంటుంది అని ఇక ప్రతిసారి నర్మదనే టార్గెట్ చేసింది. కాబట్టి ఈ వల్లి నిజస్వరూపం బయట పెట్టాలి, ఇక మరోసారి తను ఈ ఇంట్లో తింగర్ వేషాలు వేయకుండా చేయాలి అని వేదవతి అనుకుంటూ వెంటనే వేదవతి ఫోన్లో వీడియో తీసి ఇక ఏవండి ఏవండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే హాల్లోకి అందరూ వస్తూ ఉంటారు. చందు, సాగర్, ధీరజ్, ప్రేమ, నర్మద, శ్రీవల్లి అందరూ అక్కడికి వస్తారు. అప్పుడే ఇదేంటి ఈ అత్త ఏంటి అంత గట్టిగా అరుస్తుంది అని వల్లి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఏంటి ఏంటి బుజ్జమ్మ ఎందుకు అలా అరుస్తున్నావు, ఏం జరిగింది అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏవండి మీకు ఒక విషయం తెలియాలి, ఇక మన ఇంట్లో మస్తు మోసాలు జరుగుతున్నాయి అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక రామరాజు ఏంటి బుజ్జమ్మ మోసం ఏంటి, ఇక చాలా మోసాలు ఆ నర్మద చేసింది కదా మరో మోసం ఏంటి మనం చూస్తూనే ఉన్నాం కదా అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. నర్మద విషయంలో మీరు తప్పు పడుతున్నారండి. నర్మద ఏ రోజు మన కుటుంబానికి హాని చేయదు. నర్మద చాలా మంచి అమ్మాయి అని ఇక అంటూ నర్మదని పొగుడుతూ ఉంటుంది. ఇక ఏంటి చెప్పు, విషయం ఏంటో చెప్పు అని రామరాజు బుజ్జమ్మని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి అయితే మీరు ఇక అపార్థం చేసుకుంటున్న కోడలు ఎంత మంచిదో మీకు తెలియదండి, కానీ మీరు నెత్తిన పెట్టుకుంటున్న మీ కోడలు ఎంత చెడ్డదో నాకు తెలిసిపోయింది. కావాలంటే ఈ ఫోన్లో వీడియో చూడండి. వాళ్ళ అమ్మకి మన ఇంట్లో చాటుగా పది లక్షలు తీసి మన కంట కనిపెట్టకుండా ఇక పది లక్షలు తీసి వాళ్ళ అమ్మకి ఇచ్చి వడ్డీ సేటు దగ్గర చందుగాడు వాళ్ళకి విప్పించాడంట. ఆ డబ్బులు వెంటనే ఉదయాన్నే వచ్చి ఏమీ తెలియనట్లు ఆ పది లక్షలు తనకివ్వమని చెప్తుంది. ఇదంతా నేను తన రూమ్కు వెళ్తూ ఉండగా విన్నాను. కావాలంటే ఈ వీడియో చూడండి అని ఇక వేదవతి అయితే ఇక రామరాజుకి వీడియోని చూపిస్తుంది. ఒక్కసారే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి బుజ్జమ్మ, ఇందులో ఉంది నిజమా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అవునండి, మన కళ్ళు కనిపెట్టకుండా ఇక పది లక్షలు మన ఇంట్లోనే తీసి చందుగాడు వాళ్ళకి ఇక పెళ్లి విషయంలో వడ్డీకి వడ్డీ సేటు దగ్గర తీసుకువచ్చి ఇచ్చాడంట. ఇక ఆ పది లక్షలు తనకివ్వమని మాట్లాడుతుంటే విన్నాను అని అనగానే వెంటనే రామరాజు ఏంట్రా చందు, ఏం జరుగుతుంది ఈ ఇంట్లో అని గట్టిగా అరుస్తూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే చందు అయితే నానా నానా అని నెమ్మురుతూ ఉంటాడు. అప్పుడే రామరాజు ఏంట్రా చెప్పు, విషయం చెప్పు, ఇక మా మాకు అబద్ధాలు కూడా చెప్తున్నావా అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. లేదు నాన్న, ఈ విషయం తెలిస్తే మీరు నన్ను తప్పు పడతారని మేము చెప్పలేదు ఇక అని అనగానే అసలు ఏం జరిగిందో చెప్పు అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చందు అయితే ఇక వెంటనే ఇక లేదు నాన్న, శ్రీవల్లి వాళ్ళకి ఇక డబ్బుల విషయంలో పెళ్లి విషయంలో వాయిదా వేస్తానని డబ్బులు లేవని చెప్పడంతో పది లక్షలు మీ ఎవరికీ తెలియకుండా వాళ్ళకి వడ్డీ సేటు దగ్గర పది లక్షలు తీసుకువచ్చి వాళ్ళకి ఇచ్చాను. నన్ను క్షమించు నాన్న, మీకు చెప్తే మీరు బాధపడతారని ఇక మీరు అని ఇక నేను చెప్పలేదు, మీ పరువు పోకూడదని ఈ విషయాన్ని దాచిపెట్టాను ఇక అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక మరి ఆ పది లక్షలు మన ఇంట్లోనే తీసి శ్రీవల్లి వాళ్ళ అమ్మకి ఇవ్వడం ఏంటి అని అనగానే చందు ఏమో నాన్న నాకు కూడా ఈ విషయం తెలీదు అని ఇక చందు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు అయితే శ్రీవల్లి చెంప పలగొట్టి భాగ్యం చెంప పలగొట్టి ఏంటి విషయం ఏంటి చెప్పండి, మీరు పెద్ద వ్యాపారులే అన్నారు, పెద్ద ఇల్లు కూడా ఉంది, ఆస్తులు అంతస్తులు కూడా ఉన్నాయి, పది లక్షలు వాడిని అడగడం ఏంటి అని ఇక రామరాజు గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యమైతే నన్ను క్షమించనయ్యా, నేను తప్పు చేశాను, ఇక మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవన్నయ్యా, మేము అబద్ధం చెప్పి నా కూతుర్ని నీ ఇంటికి కోడలిగా చేశాను, మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, ఇక ఇల్లు కూడా లేదు, అద్దెకే ఉంటాము, ఇక మా ఆయన టిఫిన్లు అమ్ముతూ మా జీవితాన్ని గడుపుతాము.
అని చెప్పగానే రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక ఏంటి శ్రీవల్లి, మీ అమ్మ చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడు ఇక వల్లి అయితే అవును మామయ్య గారు, మమ్మల్ని క్షమించండి, మా అమ్మకి నన్ను ఒక గొప్పింటికి కోడలుగా చేయడం తనకి ఒక రోజు నుంచి కల అది, ఇక అందుకని ఇలా చేసింది మామయ్య గారు అని అనగానే నిన్ను ఎంతగా నమ్మామో, నువ్వు నా కోడలిగా, నేను మెచ్చిన కోడలిగా వచ్చావు, నేను అనుకున్న విధంగా నువ్వు ఉన్నావని అనుకున్నాము, కానీ మమ్మల్ని ఇంత మోసం చేస్తావని అనుకోలేదు, ఇక నువ్వే నా కోడలివి, ఇక నాకు ఇష్టమైన కోడలివి అనుకున్నాను, కానీ ఇంత మోసం చేసి పెళ్లి చేసుకుంటారా అని ఇక నిన్ను ఎప్పటికీ క్షమించను అని ఇక శ్రీవల్లినైతే రామరాజు గట్టిగా అరిచి ఇక నా కళ్ళకి ఎప్పుడు నువ్వు కనిపించకూడదు అని ఇక వార్నింగ్ ఇచ్చి ఇక రామరాజు అయితే ఇక శ్రీవల్లి నిజ స్వరూపాన్ని అయితే తెలుసుకొని ఇక రా వేదవతి అయితే నర్మద విషయంలో మీరు తప్పు చేశారండి, నర్మద చాలా మంచిదండి అని ఇక నర్మద విషయం చెప్పి నర్మ నర్మదని తిరిగి క్షమించమని అడిగేలా చేస్తుంది వేదవతి అయితే. ఈ విధంగానైతే శ్రీవల్లి వల్ల కుటుంబం గురించి నిజాన్ని బయట పెట్టబోతుంది వేదవతి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.